పోటీ ప్రపంచంలో ఈ డబ్బుల దుర్మార్గం కూడా నిజంగా సర్వీస్ చేసేటువంటి వాళ్ళకు కొంత అడ్డంకే ఉన్నమాట వాస్తవం. అయినా ఆ డబ్బుల ప్రవాహాన్ని కూడా తొక్కి పడేసి ఇవాళ మీరు గ్రామీణ ప్రాంతంలో 15 రోజులు 20 రోజులు మీరు ఎట్లా తిరుగుతారో ఇంటింటికి నాకు తెలుసు. సర్పంచ్ అభ్యర్థులుగా బిడ్డ ఓటేస్తాం పో బిడ్డ, ఎన్నిసార్లు వస్తావు బిడ్డ అని చెప్పి అంటారు వాళ్ళు. ఉదయం 4 గంటలకు దొరకటోళ్ళు ఎవరు, మధ్యాహ్నం పూట దొరకటోళ్ళు ఎవరు, సాయంత్రం పూట దొరకటోళ్ళు అని చెప్పి నా వార్డు మెంబరు, నా సర్పంచ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటికి తప్పకుండా పోయి 10-15 రోజుల పాటు కష్టపడి మీరు గెలిచొచ్చిండ్రు. మీరందరూ కూడా చల్లగా వర్ధిల్లాలని, ప్రజల ప్రేమను పొందడంలో తప్పకుండా ముందు బాగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఒకవేళ కనుక ఇంకా ఈ డబ్బుల మాయ కనుక లేకపోయి ఉంటే ఇంకా ఇంతమంది సర్పంచ్ గెలిచి వచ్చే ఆస్కారం ఉండే. మీ అందరికీ నేను చేసే ఒక విజ్ఞప్తి ఏంటంటే, అవకాశం అందరికి రాదు, అవకాశం అందరికి రాదు. వచ్చిన అవకాశాన్ని జారవిడుచుకోవద్దు. ఇగో పలాని మా సారన్నకు సర్పంచ్ చేస్తే గొప్పగా పనిచేసిండు అనేటువంటి పద్ధతి మాత్రం తప్పకుండా రావాలి. మీరందరూ ఏ విధంగానైతే ఇంటింటికి పోయి వాళ్ళ ఆశీర్వాదం పొందిండ్రో, వాళ్ళు ఓట్లను అడిగిండ్రో, వాళ్ళకు సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పిండ్రో, మీరందరూ కూడా నోట్లో నాలుకలాగా ఉండి, నోట్లో నాలుకలాగా ఉండి మీ ప్రజలు ఏ విశ్వాసాన్ని, ఏ నమ్మకాన్ని అయితే మీద పెట్టిండ్రో ఆ విశ్వాసాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తారని చెప్పి మీకు ఆశిస్తున్నా.